Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మంచిగా ఉన్నారు కదా? మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టుర్రి. ఈరోజైతే ఆలూతో చీజ్ బాల్స్ అయితే చేశానండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నవి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు కదా ఇలాంటి స్నాక్స్ చేసి పెడితే, అందుకోసమని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ స్నాక్స్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైంలో ఈజీగా చేసి పెట్టొచ్చు. పిల్లలు ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చాక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇవైతే మంచి టమాటో సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మిడిల్లో మనం చీజ్ పెట్టి చేస్తాం కదా, చూడండి అలా చుంచితే ఎంత బాగా కనిపిస్తుందో చూసారు కదా. ఇక దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూపిస్తాను. దీనికైతే నేనైతే ఆలు తీసుకున్నానండి, వాటిని మంచిగా ఉడకబెట్టుకోవాలి. చీజ్ తీసుకున్నాను, ఎండుమిర్చి, ఆనియన్స్, కొంచెం మసాలా, కొత్తిమీర, అంతేనండి. ఫస్ట్ అయితే అలా ఎండుమిర్చిని కొంచెం వేయించుకొని దాన్ని అయితే గ్రైండ్ చేసుకొని అలా పక్కకు పెట్టేసుకున్నాను. ఆలుగడ్డలు రెండు తీసుకున్నాను కదా, వాటిని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన వాటిని మంచిగా మెదుపుకోవాలి, అలా చేయితో కూడా మెదుపుకోవచ్చు. దానిలో ఆనియన్స్ వేసేసుకొని కొత్తిమీర, ఉల్లాకు వేసుకొని, అలాగే మనం ఇంతకుముందు ఎండుమిర్చి పట్టుకున్నాం కదా అది కూడా వేసేసుకొని కొంచెం మసాలా, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న దాన్ని ఒక ఉండలాగా చేసేసుకుని మధ్యలో చీజ్ అనేది పెట్టేసుకోవాలి. చూసారా, అలా చీజ్ పెట్టేసుకున్న తర్వాత మనం దీనికి కావాల్సింది ఏంటంటే బ్రెడ్ క్రమ్స్ అండి. అలాగే ఒక మైదా పిండిలో కొన్ని వాటర్ పోసుకొని అలా లిక్విడ్ చేసుకొని మనం రెడీ చేసుకున్న ఉండని అందులో ఒక్కసారి ఇలా ఆ లిక్విడ్ అనేది ఉండకు పట్టేలా ఒక్కసారి దానికి అద్దుకున్న తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్లో ఒకసారి అలా టచ్ చేసుకుంటూ మంచిగా చేయితో ఒత్తుకోవాలండి. ఎక్స్ట్రా ఏమన్నా బ్రెడ్ క్రమ్స్ ఉంటే రాలిపోతుంది. చూడండి, అలాగే అన్ని ఉండలు చేసుకుంటూ పక్కకు పెట్టేసుకోవాలి. చూసారు కదా. తర్వాత ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అలా డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతనే ఈ ఉండలు అనేవి ఫ్రై చేయండి. చూసారు కదా, ఆయిల్ అనేది ఎంత హీట్ అయిందో. అప్పుడే మనం ఈ ఆలు ఉండలు అనేవి అందులో వేసుకోండి. ఎందుకంటే ఆలు కదా తొందరగా విడిపోతుంది ఆయిల్లో వేయంగానే. అలాగే ఎక్కువ కూడా కలపకండి, నార్మల్గా పైన అలా ట్యాప్ చేస్తే సరిపోతుంది. టర్న్ కావడానికి అలా ట్యాప్ చేస్తూ ఉండండి, అంతే తప్ప ఎక్కువ కలపకండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే మనకైతే ఆలు చీజ్ బాల్స్ అనేవి రెడీ అయిపోతుంది. చీజ్ అనేది తొందరగా మెల్ట్ అయిపోతుందండి వేడికి కూడా లోపల, కాబట్టి మనకు ఎక్కువ టైం పట్టదు. 10 మినిట్స్లో మనకి స్నాక్స్ అనేవి రెడీ అయిపోతుంది. నేను మిగిలిన ఉండలు కూడా వేసేసుకొని చూడండి అలా ఫ్రై చేసుకుంటున్నాను.
చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చినవండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని చెప్పి నేనైతే ఈ స్నాక్స్ అయితే వీడియో తీసి పెట్టాను. చూసారు కదా, దీన్ని టమాటో సాస్తో తింటే అయితే ఇంకా సూపర్గా ఉంది. చీజ్ అనేది మంచిగా మెల్ట్ అయిపోయింది, మంచి టేస్ట్ కూడా వచ్చింది. మెల్ట్ అయినాక మంచి టేస్ట్ అనేది వచ్చింది. చూడండి, నేను చుంచి చూపిస్తాను. చూసారు కదా, చీజ్ అనేది ఎలా అంత మెల్ట్ అయిపోయింది. నేను పెట్టేటప్పుడు ఎంత గట్టిగా ఉందో చూసారు కదా, ఎంత మెల్ట్ అయిపోయింది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా మంచి టేస్ట్ అయితే ఉందండి. మనం ఇంట్లో చేసి పెడితే పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది కదా బయట తినేదానికంటే. కాబట్టి ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందో. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.